ప్లీజ్ కొంచెం సైలెంట్ ఉంటే మీ క్వశ్చన్స్కి I answer. Thank you so much. నాకేం వినిపించట్లేదు మీరు అడిగే క్వశ్చన్స్ అన్ని.
గేమ్ ఎలా ఉంది? గేమ్ ఎలా ఉంది? రీతు చౌదరి గారి గేమ్. రీతు చౌదరిని అన్ఫేర్ గా అన్ఫేర్ గా తీసేశారు అంటున్నారు, ఏమంటారు? రీతు చౌదరిని అన్ఫేర్ గా ఎలిమినేట్ చేశారు. రీతు చౌదరిని అన్ఫేర్ గా ఎలిమినేట్ చేశారు అంటున్నారు, మీరేమంటారు? మాట్లాడండి. అన్ఫేర్ గా ఎలిమినేట్ చేశారు అంటున్నారు, మీరేమంటారు?
నాకు కూడా అదే అనిపించింది. ఎందుకంటే ఆ ఫైనల్ రౌండ్, ఆ బాంబ్ లాస్ట్ వరకు కూడా నేను నేను కాదు అనే దాంట్లోనే, ఆ కాన్ఫిడెన్స్లోనే ఉన్నాను. Because I trust my
రీ- రీతు గేమ్స్ అంటే ప్రాణం పెట్టి ఆడింది, ఒక గేమ్ కూడా గివ్ అప్ చేయలేదు. సో అలాంటి రీతుని కావాలని చేశారంటే మీకన్నా శివశెట్టి వీళ్ళందరూ గేమ్స్ అంత పెద్దగా ఆడలేరు కదా. సో మీరు రావడానికి మీరు ఏమనుకుంటారు? రీజన్ ఏం చెప్తారు?
నాకు నిజంగా తెలీదు నాకు రీజన్ ఏమై ఉంటుంది అని. I really don't know. ఎందుకంటే I'm very confident enough.
Cut చేయొచ్చు కదా, గేమ్ కోసం అంత కష్టపడ్డారు. సో కావాలని ఓటింగ్ అనేది అది తక్కువ అని చూపించారు. అన్ఫేర్ elimination అంటున్నారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
Even I feel that, అంటే అన్ఫేర్ అని అంటే నేను పక్కా టాప్ ఫైవ్లో టాప్ ఫైవ్లోనే ఉంటాను అనేది.
యా, ఈవెన్ నేను కూడా అంతే, టాప్ ఫైవ్లో పక్కా ఉంటాను అనే ధీమాతోనే ఉన్నాను. బట్ ఒకేసారి నేను ఎలిమినేట్ అయిపోయే వరకు నేనే తీసుకోలేకపోయాను. బట్ తర్వాత ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను.
సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే. అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ లో రీతు ఎక్కడ
అంటే గేమ్ గురించి హెయిర్ కట్ చేసుకోలేదు, ఆ మనిషి కోసం చేశాను.
అదే చేసుకున్నారు. సో ఏదైనా బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు. సో బిగ్ yeah so అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు.
ఆ మనిషి కోసం. Yeah,
సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా. సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
I have no idea. అందుకే నేను షాక్ అయ్యాను. నేను పక్కా ఉంటాననే దాంట్లోనే ఆ బాటమ్ టూలో పెట్టినప్పుడు కూడా, ఇద్దరం నేను సంజన గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. సో కాన్ఫిడెన్స్తో ఉన్నాను. సో అంటే నేను షాక్ అయిపోయాను, ఏంటి తీసుకోలేకపోయాను, అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి, నాకు కూడా తెలియదు reason.
అంటే ఇప్పుడు ఒకటి అందరికీ ఒక టాక్ వస్తుంది, డిమాండ్ పవర్కి మీకు మధ్య ఏమి రిలేషన్ లోపల నడిచింది
We're pure best friends and he's very genuine and I have so much of comfort zone with him and he's my best friend. ఇంకా మన కాలేజ్లో మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్.
అంటే లోపల మీ మీ- మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండు.
సంజనా గారి గురించి నెగిటివ్ గా మాట్లాడారు.
మా మమ్మీ లోపలికి వచ్చి జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు, గేమ్ బాగా ఆడు అని చెప్పారు.
బయట నుంచి మేము చూసాం కదా.
ఆహా, వాయిస్ నోట్లో చెప్పారు, వాయిస్ నోట్లో చెప్పారు.
ఎస్ ఎస్
కానీ లోపల నాకు తెలుసు కదా, అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను, ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించిందా అనేది నాకు ఇంకా తెలీదు. నా గేమ్ నేను ఆడాను, వాడి గేమ్ వాడు ఆడాడు. సపోర్ట్ లేకుండా హౌస్లో ఎవ్వరూ లేరు. అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు, నేను వాడికి సపోర్ట్ చేశాను. కాకపోతే అది కొంతమంది ఎలివేట్ చేసినట్టున్నారు, I don't know.
అంటే సంజనా గారు అలా మాట్లాడడం అనేది నెగిటివ్ అయింది కదా.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే ఫ్రెండ్షిప్ కొనసాగిద్దాం ఇది.
డెఫినెట్లీ ఉంటుంది పక్కా.
సంజనా గారు అలా మాట్లాడడం వలన నెగిటివ్ అయింది అనుకోవచ్చా? అంటే మీరిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికి డిస్టర్బ్, మేము చూడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్ గా ఉంది ఇలా మాట్లాడారు కదా సంజనా గారు.
I don't think so అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు. ఎందుకన్నానంటే అది twenty four into seven live నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది. నేను I'm very public girl. నార్మల్గా అంతకు ముందు కూడా నాకు ఆ, ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి, అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు. I'm very public girl, అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను. Even I have that Tom and Jerry friendship with I have with Kalyan. మళ్ళీ ఇమాన్యుల్తో కూడా నేను అంతే క్లోజ్గా ఉంటాను, అలానే తిరుగుకుంటూ ఉంటాను. మేము మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం, అదిరా గేమ్, ఇది గేమ్, ఇది గేమ్, అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. మేబీ తన అలా ఫీల్ అయింది, అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి, చూసిన వాళ్ళకి.
rithu chowdary
క్వశ్చన్.
చెప్పండి.
సో మీకు డెమోన్ పవన్ కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు, బట్ బయట వేరేలా పోర్ట్రేట్ అవుతుంది. సో ఇప్పుడు దాని దానిపైన మీ అభిప్రాయం ఏంటి? క్లారిటీ ఏమిస్తారు? మీకు డెమోన్ పవన్ కి ఏంటి?
అంటే లవ్ ట్రాక్ నడుస్తుంది అంటే ముందే చెప్తారు ఇట్లా లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ డేస్ ఉంటారు అని ఇలాంటి టాక్ కూడా బయట వినిపిస్తుంది.
అలా అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసినంత వరకు. లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని. ఆ హౌస్లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది. అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు, మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది. మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఆ, ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్లో అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళలో కొన్ని నచ్చుతాయి. సో అలా మనం క్లోజ్ అవుతాం, వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది, వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జాక్ట్గా అదే. హీస్ ఆ అబ్బాయి చాలా మంచోడు. ఆ కంఫర్ట్ జోన్ ఆ ఫ్రెండ్షిప్తో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపించింది అనేది తెలియదు.
ఓకే రీతు గారు, ఆ, ఆ, చాలా మంది ఏమంటున్నారంటే rithu chowdary గారు టాప్ ఫైవ్ లో ఉండాలి, బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, పబ్లిక్ టాక్ అది కొంతమంది. సో దానికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు. నేనే ఆ షాక్లో ఉన్నాను. నేను టాప్ ఫైవ్లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నా నాకే అర్థం కావట్లేదు. నేను
ఓకే, అంటే తొక్కేస్తున్నారు అనుకోవచ్చా మిమ్మల్ని?
అలా ఏం నాకు తెలీదు.
అంటే మీకు ఎక్కడ ఎక్కడ
అది కాదు మేడం అర్థం.
అంటే ఒకటి
నెగిటివ్ నెగిటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చినా కూడా చూసుంటారు కదా, మీరు అంతా బాగుంది, బట్ మీకు పర్సనల్ గా నెగిటివ్ ఎక్కడ అయింది అనిపించింది?
నా నాకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా I have no idea. ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి, నేను ఆడాలి, నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను. ఇక్కడ నే- ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు, ఇలా ఉంటే పాజిటివ్ అవుతారు అని నేను లేను. ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను. మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడా నాది సేమ్ ఉంటుంది. నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది, నా ప్రతిదీ సేమ్ ఉంటుంది. ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను.
స్టార్టింగ్ లో కళ్యాణ్ గారితో కళ్యాణ్ గారితో బాగున్నారు, ఆ తర్వాత మళ్ళీ డెమన్ పవన్.
ఇప్పటికీ నేను వచ్చేటప్పుడు కూడా నేను ఎపిసోడ్ చూసినట్టయితే మీకు తెలుస్తుంది, కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు, అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains అంతే.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ ఆ తర్వాత మీరు బయటకు పోయిపోయారు కదా అంటున్నారు మేడం.
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే మరి.
నిజం మేడం అది. లేలే, మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు, లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంపోతారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు.
అలా అలా
ఆఖరికి భరణి గారికైనా బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు
okay
అంటే
వస్తాను.
రితు గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారో, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫెయిరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ, ఆ, ఆ టీం ఉంది, ఎలిమినే ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I felt.
Shri Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేశారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
అవునా, నేను ఇప్పుడే వచ్చాను, శ్రీజాకి ఎందుకు అన్ఫైర్ చేస్తున్నారు?
తెలిసి ఉండాలి కదా మినిమం టు మినిమం.
నాకు అసలు ని- నాకు నిజంగా తెలీదు,
మేడం
అంటే మేడం ఇంకోటి లోపల చర్చ ఏంటంటే తనుజ maa tv ప్రోడక్ట్ అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏ
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా, నాకు అసలు
అంటే బయట
బయట జరుగుతున్నారు
star maa బ్యాచ్ అంటున్నారు పచ్చిగా చెప్పాలంటే.
ఇంకొకటి, బయట మీరు పిఆర్ టీం ఎక్కువ పెట్టుకోలేదా? అంటే బేసిక్గా ఏం చెప్తున్నారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చారా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు. ఎందుకనంటే నేను జస్ట్ టూ డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాను. సో ఇంత మే ఆ, ఒక పిఆర్ టీం పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలని నేను చేసుకొని వెళ్ళలేదు. టూ డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అనే డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం, అందుకనే బాధ. ఇలాంటి మంచి మీ అంత మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలే మేడం, టూ బి ఫ్రాంక్ చెప్తాం.
సో ఒక సిచ్యువేషన్ లో
అది మీరు ఛానల్లో చెప్పుకోవాలి.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, మాకు తెలియదు, మేము చూసినాం ఇరవై నాలుగు గంటలు చూస్తాం.
ఏ
ఏం ఆడింది మేడం, ఏం ఆడలే ఆమె. ఏడుసుడు, ఆ తర్వాత ఏడుసుడు, ఏముంది ఆమె?
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
మేడం ఇంకోటి, కళ్యాణ్ కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ నడుస్తుంది?
మా పేరుకినాక పుచ్చుకున్నారా మేడం పుచ్చుకున్నామని వచ్చి బయటకు వచ్చి
ఒక్క రాము ఒక్క నిమిషం, రాము ఒక్క నిమిషం, రాము రాము ఒక్క నిమిషం.
ఒక కళ్యాణ్కి తనుజకి
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు లోపల ఉండి చూసారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి తను ఇప్పుడు మీరు నేను దే- నేను దగ్గర నుంచి చూశాను, మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్లో మీరు కూడా చూశారు.
బయట మొత్తం లవ్ ట్రాక్ మేడం.
సో క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్ మేడం, అక్క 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 ఒక్క
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము.
ఒక్క నిమిషం ఆగక్క.
ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి భరణి గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లోపల సర్వే అవుతున్నారా? దానివల్ల మీరు బయటకు వచ్చారంట.
బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు ఒక బాండింగ్ ఉంది, నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టే ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పిగా ఉంది, అంతకు మించి
మేడం ఇంకోటి,
ఏ ఓకే
ఏం లేదు.
ఒక్క నిమిషం, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ మేడం.
మేడం, లాస్ట్ క్వశ్చన్ మేడం, ఒక్క నిమిషం.
ఇంకోటి, మీ మమ్మీ గారు, ఆగు ఒక్క నిమిషం, మీ మమ్మీ ఆగు ఒక్క నిమిషం,
ఏ ఆగమామా
ఎవరు ఎవరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ మమ్మీ గారు బ్రో ఒక్క నిమిషం, బ్రో ఒక్క నిమిషం, మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమే మేడం?
విన్నర్ ఎవరంటారు?
నేను చెప్పలేదు. ఆమె అంత ఊహించుకొని అంత నాకైతే నాలెడ్జ్ లేదు అలాగా.
చెప్పలేదా?
వా
చెప్పలేను నిజంగానే.
చెప్పలే అంటే ఆమె ఆమె అబద్ధం చెప్పారంటారా?
ఆమె ఏ క్రష్తో పోయిందో ఏం చెప్పిందో ఆమెకే తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటి ఏమి లేవు.
మేడం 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 ఏ ఒక్క క్వశ్చన్ రా మేడం, నా సైడ్ నుంచి లాస్ట్ క్వశ్చన్ మేడం.
ఆ, చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి. లాస్ట్ క్వశ్చన్ అన్నారు కాబట్టి.
నాది లాస్ట్ మేడం. ఇగో ఇప్పుడు సంజన విషయంలో మీరు ఇద్దరు రాత్రులు అయితే కూర్చుంటున్నారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా బా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్లో ఉన్నప్పుడు పుల్ల ఎందుకు పెట్టి గెలికినప్పుడు నువ్వు అప్పుడు ఎందుకు ఇష్యూ చేయలే? అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్? అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం, కళ్యాణ్ పై పుల్ల పెడుతున్నప్పుడు.
ఆ, నీ అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను నేను ఒక మనిషిని వాళ్ళు వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయం విషయానికి వద్దాం. డెమాన్ పవన్ పూలు నాట్లే నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ తప్పులేదు, తోశాడు తోశాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది, వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్గా ట్రై చేస్తున్నా అన్న అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ నన్ను ఎలా అడుగుతారు?
మీరు పక్కన ఉన్నారు కదా మేడం, మీరు పక్కన ఉన్నారు కదా, అంటే డెమాన్
నే నాకేం ప్రాబ్లం లేదు. ఆయన ఆయన ఏదో పుల్ల పెట్టాడంట,
మేడం ఇంకోటి
మేడం డెమాన్ లే లే మీ డెమాన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసుకున్నారు.
నేనేం చేస్తా? అవును, డెమ్ డెమాన్కి నేను అదే అదే కదా వా- వాడు మాట్లాడాడు. నేను నేను కూడా చెప్పాను, ఆ మధ్యలో అది వచ్చిందో లేదో కూడా నాకు తెలీదు.
టాప్ టాప్ ఫైవ్ లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి ఇంకోటి
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్లో డెమాన్ పవన్, తనుజ, ఆ, ఇమాన్యుయల్,
భరణి
పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మీరు కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి ఒక్క నిమిషం
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
మేడం, ఇంకోటి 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 డార్లింగ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సాయిబాబా సాయి సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
సాయి పవన్ ఎవరు?
సాయిబాబా భరణి గారు బయట పేరు పెట్టారు సాయిబాబా అని.
ఆహా, భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
మేడం ఇంకోటి, కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అంటున్నారు బయట.
నాకైతే కనపల్లా.
స్టార్టింగ్లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్గా వెళ్తారని బయట టాక్ వచ్చింది.
చి చి చి, నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది.
రమ్య అలేఖ్య చి రమ్య రమ్య అలేఖ్య.
I think సడన్గా పేరు స్ట్రైక్ రాలా. సో ఆ అమ్మాయి కూడా చెయ్యి చేయి చేయి కలిపితేనే అంతా బాగుంటున్నట్టుగా చెప్పింది ఆ రోజు వచ్చి.
లేదు లేదు, ఇప్పుడు
సో అది అట్లా మీకు మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్లో మాట్లాడారు దాని గురించి. బట్ హీజ్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా ఆమె మరి నాకు తెలియదు.
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు, ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
మిస్ అవుతున్నాను
ఎందుకనంటే ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అంటే
అందుకే ఏడ్చారా?
వస్తుంది కదా.
మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు మీమర్స్.
అందరూ ఉన్నారు కదా చాలా
ఏ
నిజమండి.
సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూనే ఉన్నారు. బయట ఉన్న టాక్ ఏంటంటే wife and wife and husband wife and husband ఎలా గొడవ పడుతుంటారో మీరు ఇద్దరు అట్లా గొడవ పడుతున్నారు.
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నావో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరం అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
అయితే ఆడదు నెగేషన్.
రీతు గారు,
సో లోపల గ్రేమ్ గేమ్ గేమ్ పరంగా గేమ్ పరంగా ఎవరు వీక్ గా ఆడుతున్నారు అనుకుంటున్నారు గేమ్ పరంగా?
ఎలిమినేట్ అయిన సంజన గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా,
ఫైనల్
ఆ.
చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ ఫైవ్ లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ ఫైవ్ లో. ఎలిమినేట్ అయిన పర్సన్ ని మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మనం ఏం చెప్పలేం. పోయినసారి ఒక సీజన్ ఎయిట్లో ఒక్కళ్ళే ఉన్నారు, సీజన్ సెవెన్లో ఒక్కళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఉంచారు, ఆమె ఎలిమినేట్ అయిన పర్సన్ ని మీరు ఉంచారు.
మేడం ఇంకోటి, బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ ఫైవ్లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా అబద్ధమా?
నిజంగానే జరిగింది అనుకుంటా. అమ్మా,
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు అని అంటే మరి
ఆయనకు ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి, సో దానికి ఏమంటారు అంటున్నా, బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుసుద్ది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి.
రీతు గారు, తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రిక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
ఇంకా యా
ఎందుకు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశారు?
చేసింది, సెకండ్ సెకండ్ రౌండ్కి చేసింది. ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ఉండే వరకు ఇప్పుడు నా నాకు హౌస్లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవ్వరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికీ అందరికీ నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
ఓకే రీతు గారు, ఒక క్వశ్చన్
సో బయట ఇమా ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేశాడు, మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది, కానీ లోపల ఎందుకు అంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు?
ఇమాన్యుయల్ నేను లోపల కూడా ఫ్రెండ్సే, లోపల కూడా అంతే ఉన్నాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్ ఉంది.
ఇక లాస్ట్ క్వశ్చన్ ఎవడో ఒకటి అడగండి.
నేను అడుగుతా అంటే నేను అడుగుతా దో అనే ఆ రీతు గారు, సో బిగ్ బాస్ లో నిజం చెప్పండి, బిగ్ బాస్ లో ఫేక్ కంటెస్టెంట్ ఎవరు? బిగ్ బాస్ లో నిజం చెప్పండి,
బిగ్ బాస్ లో ఫేక్ కంటెస్ట్,
ఫేక్ కంటెస్టెంట్ ఎవరు? ఒకరి పేరు చెప్పాలి.
సుమన్ శెట్టి సింపుల్.
లేదా ఉండు ఉండు బ్రో చెప్పక,
ఫేక్ ఫేక్
రీతు గారు మీ పెళ్ళి ఎప్పుడు? మీ పేరు చెప్పుకోకండి, మీ పేరు చెప్పుకోకండి.
బ్రో ఉండు బ్రో అక్క చెప్పక, ఫేక్ కంటెంట్ చెప్పండి.
ఎంతో కొంతమంది అన్- ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు. కొన్ని కొన్ని ఒకరి పేరు ఎవరు గుర్తురావట్లేదు నాకు ఇప్పుడు.
ఒక్కరి పేరే చెప్పు.
మ్మ్. ఇప్పుడున్న వాళ్ళలోనా?
ఆ, ఇప్పుడున్న వాళ్ళు.
ఇప్పుడున్న వాళ్ళల్లో కొంచెం fake
మీరే, మీరే.
madam, మీరు బయటకు వచ్చినా కూడా చెప్పండి మేడం.
భరణి గారు. కొంచెం
బర్నీ గారా పక్కన?
Yeah, కొంచెం ఫేక్ అని అంటే I feel Bharani గారు.
సో బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు? మంచి వాళ్ళు ఎవరు? ఆ, నీ పేరు?
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది, బట్
మేము చెప్పమంటారా? డిమాండ్ పవన్, rithu chowdary.
Bro, మీరు ఆడ కూర్చొని ఇంటర్వ్యూ బ్రో, మీరు చెప్పండి మేడం, బెస్ట్ కంటెంట్ ఇచ్చేది
best content I think Tanuja.
Tanuja.
ఐదు లక్షలు ఇచ్చిందా మేడం మీకు?
ఆ?
ఏం మేడం మీరు బయటికి రావడానికి కారణమే ఆమె.
అవును.
తిట్టేస్తున్నారు బయట, మీకు అర్థమైందా? Last question, last question.
నేను ఏం చూడలేదు కాబట్టి నాకు తెలియదు. నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్ బట్టి.
ఇలా క్వశ్చన్ అడగండి అక్క.
Final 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 question.
Final question అడగండి.
క్లియర్ అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అని అన్నారు కాదు.
అది షేప్ కాదన్నారు, మీరు రింగ్ దాచుకున్నారు.
గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను.
Last question,
last question. Title అయితే డెమోన్ పవన్ గెలవాలి అని కోరుకుంటున్నాను.
లాస్ట్ గా మీ మీ స్మైల్ ఒకసారి.
Okay, thank you.
Smile smile smile.
నా పిల్ల. ఆ దేవుడు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.